A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాలంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి, ఆల్లో పెట్టుకోండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, ఫోన్ కాల్ మాత్రం చేయకండి. మన యొక్క ఛానల్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, గమనించగలరు. ఈరోజు మీకోసం సోనాలిక మినీ ట్రాక్టర్ 30 HP గల బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే 2020 సంవత్సరానికి చెందింది. బండి మాత్రం చాలా లెస్ యూజ్డ్ బండి, మంచి కండిషన్లో ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు, పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి. దీనికి హై టైర్స్ ఉన్నాయి, బండితో వచ్చిన టైర్స్ కూడా ఉన్నాయి. ఈ హై టైర్స్ అనేవి మనకు పత్తులు కానీ పొగాకు, మిర్చి కానీ దున్నడానికి యూజ్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు డిస్టిక్ చిలకలూరిపేటలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 4 లక్షలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.